అబ్బా, పది గంటలయ్యింది. గంట కొట్టినా పిల్లకాయలు ఇంకా రాలేదు. మాకు జీతాలిచ్చేది మూడు నెలలకు ఒకసారి, పిల్లకాయలు బడికొచ్చేది ఆరు నెలలకు ఒకసారి. మా జీతాలు ఎట్లున్నాయో పిల్లకాయలు అట్లున్నారు. అమ్మో, రేపు పరీక్ష పంతులు వస్తున్నాడు. ఈ రెండు రోజులన్నా పిల్లకాయలు బడికి తగలబడితే తర్వాత చూసుకోవచ్చు అన్నట్లు లలిత కూడా బడికి రాలేదేంటి? ఓ, లలితను ముద్దోడు కోసం పంపించాను కదూ. ఈ ముద్దోడొకడు నా ప్రాణానికి. గెడ్డాలు మీసాలు వచ్చినాక బడిలో వేశారు. ఐదు సంవత్సరాల నుంచి ఒక్క అక్షరం కూడా రాలేదు. అన్నీ వచ్చినట్లే సమాధానం చెబుతుంటాడు మొద్దు. ఈ మొద్దోడొచ్చాడు, నా బడి నాశనం అయిపోయింది.
మొద్దోడా, ఒరే మొద్దోడా! ఈ మొద్దోడు ఎక్కడ చచ్చాడో ఏమో. వీణ్ణి తీసుకురమ్మని ఆ పంతులు గారు నా ప్రాణం మీద పెడతాడు. మొద్దు, అరే మొద్దు,
సోగ్గాడే నా సిన్ని నాయనే కొంతకాలమన్న తీరదమ్మ సోగ్గాడికి పక్కబాబుడు తీసుకొని బాపట్ల పోతుంటే బల్లి పిల్ల తన్నిపోయే పంతులుగా అన్నీ రాక రాక అల్లుడొచ్చాడు. అమ్మాయికి పెద్ద జ్వరం వచ్చింది. ఏం చేసేదలుడా, నేనేం చేసేదలుడా? పర్వాలేదులే అత్త, అందాక నువ్వు ఉండత్తా.
అరే మొద్దు, ఏడ చచ్చావంట్రా మొద్దు?
ఏందమ్మాయవు
ఇక్కడ తగలబడ్డావంట్రా? నిన్ను పంతులు గారు ఎక్కడ కనబడితే అక్కడి నుంచి బడికి ఈడ్చుకురమ్మన్నారు.
రాను పో.
రాకపోతే పంతులు గారు తంతారు.
ఏడిచాడు ఎదవా.
అమ్మో, పంతులు గారిని అంత మాట అంటావట్రా?
పెద్ద పెద్ద మగవాళ్ళని అన్నాం.
అరే అరే మొద్దు, ఓ మొద్దు, ఒక మాట చెబుతాను వింటావా?
ఏం మాట అమ్మాయో?
ఈ చీటీ తీసుకెళ్ళి అక్కడిస్తావా?
రోజు ఇచ్చేకాడేగా.
నీకు తెలుసా ముద్దుడా?
ఓ బిఏ చదివాడు, రోజు ఆడవాళ్ళని గోల చేస్తుంటాడు. జనం తన్ని తలగొరిగి నిన్న గాడిద మీద ఊరేగించారు.
ఏయ్ నోరు ముయ్.
అమ్మాయి డబ్బులు డబ్బు లేకపోతేనే పోను.
లేవురా. ఎంతరా?
రూపాయి.
పావలే కదంట్రా.
ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకున్న రూపాయే, రేటు పెంచా.
సరే ఇదిగో చీటీ.
చీటీలు రాసేది ఆడపిల్లలు, జనం తన్నేది మగపిల్లల్ని.
ఏయ్ చాలా దాకా వచ్చిందే. ఒరే పోరా.
ఇటు ఈ చీటీ ఎవరు కనపడితే వాళ్ళకి ఎత్తా.
వామ్మో, ఎవరు కనపడితే వాళ్ళకిస్తావా?
కొంచెంసేపు ఆట ఆడుకుని పోతాం.
క్రికెట్ ఆడదామా?
ఓ పొద్దున్నే క్రికెట్, మధ్యాహ్నం టీవీ, సాయంత్రం వచ్చి తీసుకొని ఊళ్ళో పోయేది. బళ్ళకి ఎవరు పోతున్నారమ్మాయి? బర్రె కొట్ట మనకి తేడా లేదు. ఇక నుంచి బర్రెలు బళ్ళోకి, మన మందలోకి.
మరి ఏం ఆట ఆడుకుందాంరా?
చెమ్మ చెక్క.
ఛీ, అది ఆడపిల్లలాడే ఆటరా.
పెద్ద మగ పురుషుడు బయలుదేరాడు రా ఊళ్ళ మీద. గోళ్ళు ఆడుకుందామా?
ఓ ఏయ్ రాస్కెల్, పళ్ళు రాల్తాయి.
అయితే పండుకో.
ఏ మాటలు రావి?
కూకానపై పండుకో అన్నా. మా అమ్మని కేకేస్తా, అమ్మా. మా అమ్మ అంటే ఏమనుకున్నావో? మా అమ్మ దెబ్బకు మా నాయన పెళ్ళైన తెల్లారే పోయాడు దేశాల మీద. మా నాయన పోయిన చాలా నేను పుట్టా.
సరేలే కూర్చో.
అమ్మాయి కంచాలు తీ.
నా తీసే ఉందిలే, నువ్వు తీసుకో.
అమ్మాయి నేను అటు కూర్చుంటా.
కాదు, నేనే అటే కూర్చుంటా.
నా కంచె చిన్నది, నీ కంచె పెద్దది. గోలేయంగానే దబక్కన పడుద్ది.
ముందు కొట్టేది నేను, నేను కొట్టేది కాదు, నేను కొట్టేది.
నేను కొట్టేది, నేను కొట్టేది. మొండి చేస్తే మా అమ్మని కేకేస్తా, అమ్మా.
ఆ వద్దులే.
కొట్టితేలే షాంపులు ముందు కొట్టింది నేను, ఎవరన్నా అడుగు.
సరే కొట్టరా మొద్దు.
Ready, one two three four. అమ్మా అమ్మా, కొట్టబోయేటప్పుడు చేయటం పెడుతున్నా నాయనా. అమ్మా అమ్మా అమ్మా,
ముద్దు చచ్చినోడా, చావు చావరా ముద్దోడా. గోలీ తీసుకెళ్తే గాని బుద్ధి రాదు నీకు. చావు చావరా ముద్దోడా, చావు చావు.
చెయ్యి కొరుకుతానమ్మా.
అబ్బా చెయ్యి కొరికాడ్రా మొద్దు.
తిక్క రాకం కుదిరిందా? తిక్క కుదిరిందా? తిక్క కుదిరింది. అమ్మా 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 అమ్మా.
అమ్మో అమ్మో, కుక్కపడి చచ్చావురా. అమ్మో, నా బిడ్డను అట్లా కొట్టి చంపుతున్నావు. నీకు తమ్ముళ్ళు లేరే పాపిష్టముండా, నీ చెయ్యి ఇరిగిపోను.
అమ్మ కొట్టి సంపుతుందో దీన్ని అమ్మగడుపు కావాలా? మమ్మ వచ్చిందిరా, చీలుస్తా.
నేను తీసుకెళ్లి బళ్ళోకి వెళ్ళిపెడతానురా. ఎందుకురా దాని చేతులు అట్లా తన్నులు తింటావు?
ఎప్పుడు తన్నిందే?
ఇప్పుడు తన్నింది కదరా లలిత.
నిజమే అమ్మో, ఎప్పుడు చూసినా లలిత గజ్జలోనే తంతదే. ఎందుకనమ్మా
ఛీ, సిగ్గులేదురా నీకు. రారా వెధవ ఇంటికి.
నన్ను ఎత్తుకోవే
ఛ, తప్పురా, నిన్ను నేనెత్తుకోవడం ఏమిట్రా, దున్నపోతులాగున్నావు.
అమ్మా. మన బజార్లో రాత్రి అంత లావాయిని ఎత్తుకున్నారుగా అమ్మా.
ఓరి పనికి మాలినోడా, ఆయన చచ్చిపోతే ఎత్తుకున్నారా.
అయితే నేను కూడా కళ్ళు మూసుకొని ఆలపడతా, నన్ను కూడా ఎత్తుకోవే.
ఛీ, తప్పు, బడి పదా.
నే పోను, నే పోను.
అసలు ఇంటి పదా. నీళ్లు పోసి జడేస్తాను, బడి బొద్దుగాని రారా, దగ్గర రారా. ఇదేమిట్రా తల్లిండ మట్టి?
లలితే పోస్తుందమ్మా.
ఎందుకు పోయావురా దాని స్నేహానికి? పోబాకు.
అమ్మా లలితే నా స్నేహితానికి వచ్చుద్దే. లలిత మంచిదమ్మా. నేనే అట్టిగా ఇస్తే లలిత బిస్కెట్ పెట్టుద్దమ్మా. అమ్మా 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 అమ్మా
ఛీ, ఎందుకురా ఏడుస్తున్నావు?
అమ్మా, నీ ముఖాన్ని బొట్టేదమ్మా.
అదెందుకురా ఇప్పుడు గుర్తు చేస్తావు నాయనా?
ఏమ్మా
మీ నాన్న మిలిటరీకి పోయాడురా, అందువల్ల పెట్టుకోలేదు.
అయిపోయాడు కావాలమ్మా.
ఛీ, తప్పురా, అలా అనకూడదు.
అయితే మా నాయన లేడమ్మా.
లేడయ్యా.
రోజు మన ఇంటికి వచ్చేది బాబాయ్లా.
ఛీ, కాదురా, మీ మామయ్య లేరా.
అమ్మా ఏందమ్మా ఎంకమ్మ గారింట్లో జనమంతా లోపల పోయి బయటకు వచ్చి కడుక్కుంటున్నారు ఏందమ్మా?
అదే వాళ్ళ నాయన చచ్చిపోతేనే భోజనాలు పెడుతున్నారయ్యా.
మా నాయన ఇప్పుడు చచ్చిపోతాడమ్మా, మనం కూడా పక్కన భోజనాలు పెడదాం.
ఛ, తప్పు.
అమ్మా సుబ్బమ్మ గారు ఏందమ్మా ఇల్లు ఇల్లు తిరిగి ఇంతంత పంచి పెడుతున్నారు, ఇంతంత ఎడల్పు నడిపించే సిల్లి.
అవే గారెలరా, వాళ్ళ అమ్మాయి సమర్థ అయితేనే పెడుతున్నారు నాన్న.
అమ్మ నేను కూడా ఆయనకి సమర్థ అవుతాను, నాకు కూడా గారెలు పంచవే.
చిచి, తప్పురా, నువ్వు మగాడే కదా, బడి పదా.
నాకు నిద్ర వస్తుంది, కాసేపు నిద్రపోయిపోతా.
అయితే పండుకోరా.
నాకు తిండేదమ్మా.
మా నాయనే నా తొడ మీద పండుకోయ్యా.
మా అమ్మ బంగారపు అమ్మ. అమ్మా ఒక పాట పాడవే, నిద్రపోతాను.
అలాగే.
ముద్దులు కావాలన్నా మురిపాలు కావాలన్నా, ముద్దులు కావాలన్నా మురిపాలు కావాలన్నా, మొత్తం కావాలన్నా చిన్ని నాయన, మొత్తం కావాలన్నా చిన్ని నాయన.
అమ్మా నా నాకు ఈ పాట వద్దు, జోలపాటు కావాలి.
బా ఏమిట్రా? సరే. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో బూచోడు.
అమ్మా
అబ్బబ్బా ఏమిట్రా?
బూజోడేందమ్మా
అబ్బా పాటలో లేరా?
పాటలోనా?
ఆ నిజం కాదయ్యా.
నిజం కాదా? ఓ
ఆ జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
అమ్మా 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 కాలిపోతుంది కాలిపోతుంది, లాగండి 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 అమ్మా.
ఏమిట్రా కలవరిస్తున్నావు?
అమ్మా నా కల్లోనే బడి కాలిపోతుంది.
అరే బడింటే నీకెంత ప్రేమరా నాయనా?
అందుకదే ఎడు తిరిగి బడి కాలిపోతుందిగా, అందుట్లో పంతులు కూడా పడి చస్తే భలే ఉండేదమ్మా.
చ తప్పు, ఒంటెలు బిల్లు కూడా కొట్టారు. పద బడికి.
కాసేపు ఉండమ్మా, ఇంటి బెల్ల కూడా కొడతారు. నేను బడికి పోను,
అరే బడికి పోకుండా ఏం పని చేసుకొని బ్రతుకుతావురా?
నేనే మార్కెట్లో మూటలు ఇప్పుతా, లేకపోతే చీట్లు మోసుకొని బతుకుతా.
ఛీ తప్పు, పదరా బడికి.
నేను పంతులు గారి బడికి పోనే, పంతులమ్మ బడికి పోతా.
మరి ఎందుకని?
పంతులమ్మే నన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాఠాలు చెప్పదమ్మా, కిటికీలోంచి జనాన్ని చూస్తుంటది.
ఆ ఛ తప్పు, పంతులు గారి బడిలోకి పోవాలి, నీవు మగాడివి కదరా.
అమ్మా నీవు తీసుకెళ్ళి వదిలిపెట్టు, లేకపోతే కుక్కలు ఉండబడతాయి.
సరే పద మరి రా.
అమ్మా నేను రోజు పోయే బడికేగా, ఆ పంతులు భలేవోడమ్మా, భలేవాడు కదమ్మా.
పోనీలే.
నేను రాను పోయే యదవనాయల బడిలోకి.
అదేమిట్రా తప్పు, దా అంత మాట అనకూడదు.
అమ్మా ఓ అమ్మా, పంతులు గారిదే ఆటగుర్ర ముఖమే.
ఏమిట్రా?
పంతులు నిన్న ఫోటో తీయించుకున్నాడమ్మా, భలే ఉందమ్మా.
పోనీలే, బాగుందా?
ఆడా కాదు మగ కాదు, అంతా మాడ ముఖమే.
ఛ ఏం మాటలు రవి, రా బళ్ళకి.
నేను రాను లాగబాకవే, నేను రాను లాగబాకమ్మా.
రమ్మంటుంటే రారా. అయ్యయ్యో రమ్మంటే బడికి రావేమిట్రా?